కోల్కతాలోని యువ డాక్టర్పై అత్యాచార హత్య ఘటనకు సంఘీభావంగా Indian red cross society Eluru జిల్లా శాఖ మరియు ఏలూరు బార్ అసోసియేషన్ న్యాయవాదుల సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న రెడ్ క్రాస్ భవనం నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బివి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రోజు రోజుకి మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, కోల్కతాలోని యువ వైద్య విద్యార్థినైన డాక్టర్పై అత్యాచార హత్య ఘటన ఎంతో దారుణమని, ఇలాంటి ఘటనలు జరగకుండా దోషులను కఠినంగా శిక్షించడానికి భారతదేశంలో ప్రత్యేకమైన చట్టాలను రూపొందించాలని కోరారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబానికి అండగా నిలవాలని డాక్టర్లు, నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు, న్యాయవాదులు, లయన్స్ క్లబ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని దోషులను కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ కార్యదర్శి KB Sitaram, doctor RSRK Varaprasadarao, Eluru bar association president Koneru Sitaram, Bhimavaram bar association president Eleti Newton, జిల్లా లయన్స్ క్లబ్ మాజీ governor Yadagadda Jaganmohan Rao, doctor Basavaraju, human rights Katta Satyanarayana, doctor G Spandana, న్యాయవాదులు, నర్సింగ్ విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో జరిగిన brutal rape and murder against doctor, ఇది చాలా దారుణమైన విషయం. దీని మీద ఈ రెడ్ క్రాస్ సంస్థ, ఏలూరులో ఉన్న అడ్వకేట్స్, న్యాయవాదులు దీన్ని ప్రొటెక్ట్ చేస్తూ గట్టిగా ర్యాలీగా ఈ కొవ్వొత్తుల నిరసనతో సంఘీభావం తెలియజేస్తున్నారు. వీళ్ళ మీద, దోషులందరి మీద కఠినంగా చర్య తీసుకోవాలి. అలాగే మన భారతదేశంలోని అందరు డాక్టర్లకి, హాస్పిటల్కి ప్రొటెక్షన్ ఉండేటట్టుగా ఒక సమర్థమైన చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటూ ఈ నిరసన ర్యాలీని కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తున్నాం. Thank you very much.
కలకత్తాలో జరిగిన డాక్టర్ అత్యాచారంపై మేము నిరసన తెలియజేస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నామండి. రెడ్ క్రాస్ తరఫున మేము ఇక్కడ చేస్తున్నాం. వివి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ ర్యాలీ జరిగిస్తున్నాము. కానీ డాక్టర్స్ ఎంతో చదువుకొని ఎంతో మందికి సేవ చేస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్స్ మీద ఈ అత్యాచారం జరగడం అసలు మాకు ఎంతో బాధగా ఉంది. అదేవిధంగా ఎంతో మంది డాక్టర్స్ అనే కాదు, ఒక మహిళగా మాట్లాడుతున్నాను, ఆడవాళ్ళ మీద ఎంతో అత్యాచారాలు జరుగుతున్నాయి. అవన్నీ ఖండించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వెంటనే 24 గంటలు అత్యాచారం చేసిన వారిని ఉరి తీయాలని కోరుకుంటున్నామండి. Thank you.